జై భీమ్. అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన భారతదేశంలో చూసుకున్నట్లయితే ఏ ఉత్పత్తి పరికరంతో సంబంధం లేదు. ఎందుకంటే కొన్ని బడుగు బలహీన వర్గాలు మాత్రమే అన్ని ఉత్పత్తి రంగాల్లో ముందున్నాయని చెప్పేసి పూర్వకాలం నుంచి మన కళ్ళ ముందు మన చరిత్ర చెప్తా ఉంది. నేతను వేయలేని వారు, కుప్పకూర్చలేని వారు, మేమే గొప్పవాళ్ళని చెప్పేటటువంటి కొంతమంది ఆధిపత్య వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. వారి సామాజిక నీతి లేని వ్యక్తిత్వ శూన్యాలు వారు ఎవరి నుంచి అడుక్కుంటున్నారో వారి గుండెల మీద తన్నడం మొదలుపెట్టినటువంటి చరిత్ర మన కళ్ళ ముందుంది. వాళ్ళు మన బడుగు బలహీన వర్గాలకు వెన్నుపోటు పొడుస్తూనే కొన్ని వర్గాలపై కుళ్ళు కుతంత్రాలు నేర్పుతూనే కనీసం సొంత వాళ్ళని కూడా అసమర్యాదతో పిలిచేటటువంటి వ్యక్తితో ఉన్నటువంటి కొన్ని వర్గాలు, ఆధిపత్యం చెందినటువంటి వర్గాలు మన భారతదేశంలో ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. నీతి లేని మనుషులు ఏ విగ్రహాలను పూజిస్తారో ఆ విగ్రహాల మీద ఉన్నటువంటి సొమ్ముల్ని, ఆ విగ్రహాల మీద ఉన్నటువంటి ఆర్థిక వనరుల్ని దొంగిలించేటటువంటి ప్రయత్నం కూడా వాళ్ళే చేస్తున్నటువంటి మన భారతదేశ చరిత్ర చెప్తా ఉన్నది. ఉత్పత్తి శక్తులైనటువంటి దళితులను హీనంగా చూడడం, గౌరవం లేనటువంటి అసమర్యాదతో పిలవటం, గౌరవం పొందుతున్నానటువంటి అపోహ వారికి ఉంది. వారు వేసుకున్నటువంటి చెప్పులు మాదిగలు కుట్టినవే, వారు ధరించినటువంటి వస్త్రాలు నేతన్నలు వేసినవే, వారు ధరించినటువంటి ఆభరణాలు కంసాలలు వేసినటువంటివి. వాళ్ళందరినీ హీనంగా చూస్తూనే నీచం కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇక ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు ఇతరులు నీచంగా చూడడం వాళ్ళ ఒక వ్యసనంగా మారిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అందుకే మన భారత రాజకీయాల్ని కులం రొంపిలో ఇరుక్కున్నాయని చెప్పేసి నేను ముక్తకంఠంతో తెలియజేసుకుంటా ఉన్నాను. భారతదేశంలో ప్రతిభ ఉన్నవాడి గుర్తింపు లేదు, కులంతోనే గుర్తింపు. శాస్త్రి, శర్మ, రెడ్డి, వెలమ, కమ్మ, కాపు ఏ శాస్త్రం చదవకుండానే వాళ్ళు ఈ ధోరణిలో నడుచుకుంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు, రాజీవ్ గాంధీ ఇది జాతీయ స్థాయిలో. ఇక రాష్ట్రాలకు వస్తే రెడ్డి, వెలమ, కమ్ము, కాపు ఇలాంటి వర్గాలే అన్ని పార్టీలలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, బీజేపీ, కాంగ్రెస్ ఇతర ప్రాంతీయ పార్టీల్లోనూ ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇలాంటి వారే మన భారతదేశాన్ని ఇప్పటికి పాలించారని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ భారతదేశాన్ని పరిపాలించినటువంటి అత్యధికంగా ఈ వర్గాలకు చెందినటువంటి వాళ్ళే. ఇక సుప్రీంకోర్టు జడ్జీల్లో, గవర్నర్లు, ముఖ్య కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు ఎక్కువ మంది బ్రాహ్మణ, రెడ్డి, వెలమ, కమ్మ, కాపు ఇలాంటి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ అని చెప్పేసి ఈ 75 వసంతాలు అలా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. భారత రాజకీయాలు బ్రాహ్మణాధిపత్యంలో నడిచాయి. ఇప్పటికే శాస్త్రీబాయిలో జంధ్యం పోగు వేలాడుతూ ఉంది. జంధ్యదారులైన వారికి ప్రవేశమే ఉంటుంది ఏ ఏ కార్యవర్గానికైనా. ఈ విషయం మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎక్కువ చర్చించడం మొదలుపెట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వల్లనే ఇలాంటి విషయాలు బయటకు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. భారత రాజకీయాలు అంబేద్కర్ గారు మతాధిపత్య, వర్ణాధిపత్య దృష్టితో చూశారని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మత రాజకీయాన్ని కూల్చివేయాలని చెప్పేసి మనకు భయంకరమైనటువంటి ఆయుధాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఆయుధమే మన హక్కులు, ప్రాథమిక హక్కులు, భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ, ఏకైక పార్టీ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి నేను ముక్తకంఠతో తెలియజేసుకుంటా ఉన్నాను. మరి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీని మనం కాపాడుకోవాల్సినటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి నైతిక పౌరురాలిది, పౌరునిది అని చెప్పేసి మరోసారి చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనదే, విద్యావంతులదే, నైతిక పౌరునిదే అని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.